మన ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు నామంలో దేవుని బిడ్డలందరికీ నా వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము పరమగీతం మొదటి అధ్యాయము పదహైదో వాక్యాన్ని ధ్యానం చేసుకోబోతున్నాం. పరమగీతం అనే ఈ గ్రంథం అంతా కూడా కావ్య గ్రంథము. ఈ కావ్య గ్రంథాలన్నీ కూడా అలంకార రూపకమైన భాషలో వ్రాయబడి ఉంటాయి. దీన్ని మనము వాడుక భాషలోనికి మార్చుకొని అర్థం చేసుకోవాలి. పరమగీతం అనే ఈ గ్రంథము సొలొమోను షూలమితి మధ్య ఉన్న ప్రేమను వ్యక్తపరిచే గ్రంథం. అలాగే మన పరమ సొలొమోను అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు సంఘానికి మధ్య ఉన్న ప్రేమను కూడా మనం అర్థం చేసుకునే శ్రేష్టమైన గ్రంథము ఈ పరమగీతం. రండి, ఈరోజు మనం పరమగీతం మొదటి అధ్యాయము పదహైదవ వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఇలాగ వ్రాయబడి ఉంటుంది: నా ప్రియురాలా, నీవు సుందరివి, నీవు సుందరివి, నీ కన్నులు గువ్వ కండ్లు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు ప్రశంసిస్తూ, వర్ణిస్తూ, అభివర్ణిస్తున్న మాటలుగా మనకు కనబడుతున్నాయి. సొలొమోను తన ప్రియురాలైనటువంటి షూలమితిని ప్రశంసిస్తున్నాడు. ఏమని? నా ప్రియురాలా అని సంబోధిస్తూ ఆ ప్రియురాల్లో ఉన్న సౌందర్యాన్ని పొగుడుతున్నాడు, ప్రశంసిస్తున్నాడు. ఆ ప్రియురాలి యొక్క కన్నులు గువ్వ కండ్లలాగున్నాయని ఆ సౌందర్యాన్ని ఎత్తుచూపుతూ ప్రశంసిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే పరమగీతము ఐదో అధ్యాయము పన్నెండో వాక్యములో అతని నేత్రములు నదీ తీరములుండు గువ్వల వలె కనబడుచున్నవి. మొదటి అధ్యాయం పదహైదో వాక్యములో సొలొమోను తన ప్రియురాలైన షూలమితిని ప్రశంసిస్తున్నాడు. అలాగే ఐదో అధ్యాయము పన్నెండో వాక్యములో షూలమితి తన ప్రియుణ్ణి ప్రశంసిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ భార్యాభర్తలు ఎలాగుండాలో మనం నేర్చుకుంటున్నాం. సొలొమోను ప్రశంస, అలాగే షూలమితి ప్రశంస. దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది? క్రైస్తవులైనటువంటి భార్యాభర్తలు వారిరువురు కూడా ప్రశంసలు, పొగడ్తలు, అభిమానాలు అనేటివి ఉన్నప్పుడు ప్రేమ వారి ఇరువురి మధ్య ఎక్కువ అవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరిని ఒకరిని ప్రశంసించుకోవడము ఇక్కడ మనకు దేవుడు నేర్పుతూ ఉన్నాడు. అలాగే మొదటి అధ్యాయం పదహైదో వాక్యంలో దాగి ఉన్న ఆత్మ సంబంధమైన విషయాలేంటో కూడా మనం చూసుకుందాం. లోగట మనము తెలుసుకున్నట్లు ఈ పరమగీతము యేసుక్రీస్తు సంఘం మధ్య ఉన్న ప్రేమను వ్యక్తపరిచే గ్రంథం. మన యేసు ప్రభువు సొలొమోను కంటే గొప్పవాడు కనుక యేసు ప్రభువు సొలొమోనుకు సాదృశ్యం, షూలమితి సంఘానికి సాదృశ్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు తన సంఘాన్ని ఏమని ప్రశంసిస్తున్నాడు? నా ప్రియురాలా, నీవు సుందరివి, నీవు సుందరివి, నీ కన్నులు గువ్వ కన్నులు.
సంఘము విశ్వాసి యొక్క కండ్లు గువ్వ కండ్లు లాగా ఉన్నాయి అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గువ్వ అనగా పావురము. పావురము పరిశుద్ధతకు, పరిశుద్ధాత్మకు, విశ్వాసికి సాదృశ్యమై ఉంది. ఈరోజు ఈ వీడియోలో మనము గువ్వ పరిశుద్ధతకు ఎలా చిహ్నమో చూసుకోబోతున్నాం. గువ్వ బైనాక్యులర్ విజన్ కలిగి ఉంది. ఈ విషయాన్ని మనము నెక్స్ట్ వీడియోలో ధ్యానం చేసుకుందాం. ఇప్పుడు ఈ వీడియోలో మనము గువ్వ పరిశుద్ధతకు ఎలా చిహ్నమో చూసుకుందాం. ఇక్కడ సంఘము యొక్క కండ్లు గువ్వ కండ్లతో పోలుస్తున్నాడు. అదే పరమగీతం ఆరో అధ్యాయంలో నా పావురమా, నా నిష్కలంకురాలా అని సంఘాన్ని సంబోధిస్తున్నాడు యేసునాథుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ నా పావురమా అంటున్నాడు, అంటే విశ్వాసిని పావురముతో పోలుస్తున్నాడు. అలాగే పావురం యొక్క లక్షణం కూడా మనకి ఇక్కడ తెలియపరుస్తున్నాడు. నిష్కలంకురాల అంటే కలంకము లేనిది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పావురము కలంకము లేనిది. ఆ పావురము కండ్లతో ప్రియురాలిని యొక్క కండ్లు అలాగున్నాయి అని పోలుస్తున్నాడు. ఈరోజు మనము కండ్లను గురించి కొన్ని విషయాలు బైబిల్ గ్రంథములో నుంచే మనము ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై రెండో వాక్యములో ఇలాగ వ్రాయబడింది, దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండినెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. ప్రియమైన దేవుని బిడ్డలారా, కన్ను దేహముకు దీపము లాంటిది. కన్ను ఏం చేస్తుంది? మనకు చూపునిస్తుంది. చూపు పరిస్థితిని అవగాహన చేసుకోవడానికి మనకు అవసరమవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక పరిస్థితిని కానీ వస్తువు మీద అవగాహన మనకు కలగడం ద్వారా మనం అవగాహన చేసుకున్న దాన్ని బట్టి మనం వ్యవహరించడం మొదలు పెడతాం. ఆ పరిస్థితికి అనుగుణంగా మసులుకోవడానికి మనకు వీలుగా ఉంటుంది. అలాగే మన జీవితం అనేది దృష్టి మీదనే ఆధారపడి ఉంటుంది. ఆ దృష్టి ద్వారా మనకు కలిగే సమాచారం మీద మనము మన జీవితాన్ని జ్ఞానమును ఉపయోగించి నడుపుకుంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కన్ను అనేది ఎంత ప్రాముఖ్యమైనది చూసారా? మంచి విషయాలను దృష్టిస్తే జీవితాన్ని వెలుగుమయంగా మంచి త్రోవలో నడుపుకుంటాం. ఒకవేళ మన కన్ను చెడినదైతే, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై మూడో వాక్యంలో, నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చెడుమయమై ఉండును, నీలోనున్న వెలుగు చీకటై ఉండినడలా ఆ చీకటి ఎంతో గొప్పది. మనము చూసేటివి చెడుగా చూసినప్పుడు ఆ చెడు పరిస్థితులను మనం అవగాహన చేసుకుని మన జీవితం కూడా చెడు మార్గంలో నడవడానికి ఆస్కారం ఉంటుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ మన మన కన్ను చెడినదైతే మరి వాక్యం ఏమని సెలవిస్తుంది? నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచినలా దాన్ని నరికి నీ యొద్ద నుండి పారివేయము. నీ దేహమంతయు నరకములో పడుట కంటే నీ అవయవములో ఒకటి నశించుట నీకు ప్రయోజనము కదా అని వాక్యం సెలవిస్తుంది. చెడు అవగాహన మనం చేసుకునేటట్టు మన దృష్టి ఒకవేళ ఉంటే ఆ కన్నును ఏదైతే నిన్ను అభ్యంతరపరుస్తుందో దాన్ని తీసి నీ యొద్ద నుంచి పారవేయి, లేకపోతే నీ దేహమంతా కూడా నరకంలో పడ్డానికి ఆస్కారం ఉంది అని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ పరమగీతం మొదటి అధ్యాయం పదహైదో వాక్యంలో మరి ఏ కన్నులను గురించి యేసునాథుడు ప్రశంసిస్తున్నాడు? ఒక విశ్వాసి ఆధ్యాత్మిక స్థితి ఎలాగుందంటే గువ్వలాగా పరిశుద్ధంగా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధమైన కన్నులు కలిగినటువంటి ఆత్మీయ అంతస్తులో ఉన్న విశ్వాసిని గురించి ప్రశంసిస్తున్న మాటలు. ఇంకా మనము రెండవ పేతురు పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగో వాక్యంలో మనం చూస్తే అక్కడ పాపము మానలేని కన్నులు గలవారు అని వ్రాయబడి ఉంటుంది. పాపము మానలేని కన్నులు కూడా ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపము మానలేని కన్నులు అనగా మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఓర చూపులు ఉన్నాయి, గర్విష్టి చూపులు ఉన్నాయి, విషపు చూపులు, మోహపు చూపు, వెలి చూపు, చిన్న చూపు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చూపులు ఏవి కూడా ఈ అంతస్తులో ఉన్న విశ్వాసికి లేవు కనుకనే ఆ యొక్క విశ్వాసిని యేసునాథుడు ప్రశంసిస్తున్నాడు. ఆమె కన్నులు గువ్వ కండ్లలాగున్నాయని. పరిశుద్ధమైన కన్నులు కలిగి ఉన్నారు కాబట్టే యేసునాథుడు సంఘ కన్యకను నీ కన్నులు గువ్వలాగున్నాయంటున్నాడు. పరమగీతం ఐదో అధ్యాయం పన్నెండో వాక్యంలో యేసునాథుని యొక్క కన్నులు గువ్వ కండ్లలాగున్నాయి. యేసునాథునికి ఉన్నటువంటి ఆ గువ్వ కండ్లే విశ్వాసికి, సంఘానికి ఉన్నాయి కనుకనే యేసునాథుడు ప్రశంసిస్తున్నాడు. భార్యాభర్తలు, క్రైస్తవులైనటువంటి భార్యాభర్తలు వారి యొక్క దాంపత్య జీవితంలో పరిశుద్ధత, పవిత్రత అనేది ఎంతో ప్రాముఖ్యమైనది. పరిశుద్ధత, పవిత్రత లేని చోట అనుమానానికి దారితీస్తుంది. కాబట్టి భార్యాభర్తలు ఇరువురు కూడా వారి యొక్క వైవాహిక జీవితంలో పరిశుద్ధత అనేది అనుసరించినప్పుడు ప్రేమకు మరి అది దారితీస్తుంది, లేకపోతే అవమానానికి, అనుమానం అనేది దారితీస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్న పాఠం ఏంటంటే, మనము కూడా యేసునాథుడు కలిగినటువంటి పరిశుద్ధమైన కన్నులు కలిగి ఉన్నప్పుడు ఇటువంటి ప్రశంసను మనం పొందుకోగలం. మరి మన కన్నులు ఎలాగున్నాయి? మన కన్నులు పవిత్రంగా ఉన్నాయా? పరిశుద్ధంగా ఉన్నాయా? ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం నరకంలో పడుట కంటే మరి వెలుగు కలిగి పరిశుద్ధంగా జీవించటం మనకు మేలు. కాబట్టి అట్టి పరిశుద్ధమైన కన్నులను దేవుడు మనందరికీ అనుగ్రహించి ఆయన చేత మెప్పు ఘనత మనకు కలుగునట్లుగా జీవించినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఈ వాక్యము దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.